హాయ్ హలో నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి surendrapuri అండి. ఆల్రెడీ నేను ఇందులో ఫస్ట్ పార్ట్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అది చూడండి. అందులో క్లియర్గా ఉంటుంది అసలు surendrapuri అంటే ఏంటో అని చెప్పేసి. ఇప్పుడైతే మనము సీతమ్మ వారు బంగారు సీతమ్మ తల్లి ఉంటుంది కదా, ఆ తర్వాత నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో ఫస్ట్ surendrapuri అంటే ఏంటంటే చాలా రకాల గుళ్ళు ఉంటాయి కదా మన ఇండియాలో, ఆ అన్ని గుళ్ళు ఇక్కడ స్థాపించారు అన్నట్టు. సేమ్ వాటి రిప్లికాస్ ఇక్కడ ఉంటాయండి. అసలు నంబర్ ఆఫ్ టెంపుల్స్ అయితే ఉంటాయి. మనము మొత్తం ఇండియా లెవెల్లో అన్నీ తిరగలేం కదా. సో ఈ ఒక్క దగ్గరకు వచ్చినట్టయితే మనం చాలా గ్రేట్ అని ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే అన్నీ అయితే చూడగలుగుతాము. సేమ్ గుళ్ళో ఎలా విగ్రహాలు అయితే ఉంటాయో సేమ్ అలానే ఇక్కడ విగ్రహాలు అయితే ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్గా అన్నీ సేమ్ అలానే అయితే రిప్లికాస్ అయితే దించేశారు. ఇక్కడ వివిధ వివిధ రకాల శివలింగాలు కానీ అమ్మవార్ల విగ్రహాలు కానీ అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా మహానందిలో ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడైతే మహానంది సేమ్ అలానే పెట్టారండి. ఇంకా అవే కాకుండా ఇంకా అన్నీ అయితే ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ లోకాలు కూడా ఇక్కడ స్థాపించారు అన్నట్టు. సో ఇది చూసారు కదా, మీకు అర్థమవుతుంది కదా ఆల్రెడీ. ఇది వచ్చేసి యమలోకం. యమలోకంలో ఎలా అయితే శిక్షిస్తారో మనుషులని ఎలా శిక్షిస్తారో అని చూపిస్తున్నారు ఇక్కడ. I mean బొమ్మలతోని చూస్తున్నారు కదా. ఇంకా చాలా ఉన్నాయి, అవి అయితే పెట్టలేకపోయినా ఎందుకంటే చాలా డిఫరెంట్గా వేరే రకంగా అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనము కైలాసగిరికి అయితే వెళ్తున్నాము. కైలాసగిరి అంటే ఏంటంటే ఇక్కడ మొత్తం వాటర్ అయితే ఉంటాయండి. చాలా బాగుంది ఈ ప్లేస్. సో మనం ఎక్కింది అయితే ఒక కొండ అండి. ఆ కొండలో ఇట్లా వాటర్ అయితే ఉంటాయి. అప్పట్లో రావణుడు ఈ కైలాస కొండ అంటే ఇది ఒక సిల్వర్ కొండనంట. సో అదైతే ఎత్తాడంట. సో దాని రిప్లికానే ఇక్కడ పెట్టారు. అండ్ ఈ గంగా కూడా మనకి విగ్రహాలు పెట్టారు, అమ్మవారి విగ్రహాలు. అండ్ ఇలా పారుతున్నప్పుడు హరిద్వార్, కాశీ ఇవన్నీ దాటుకుంటూ వెళ్తుంది. సో దానికోసమనే ఇట్లా వాటర్ పెట్టారు. అండ్ ఇది పైకి ఎక్కేటప్పుడు మనల్ని చెప్పులు కిందనే విడిచిపెట్టమంటారు. సో మళ్ళీ వెళ్ళేటప్పుడు ఉంటాయి. సో ఇదంతా కూడా వాటర్ వాటర్ అయితే చాలా చల్లగా చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. మనమే వాటర్లో పోతున్నామా గంగా నదిలో అన్నట్టు అంత ఫీల్ అయితే వచ్చిందండి. చాలా బాగుండే. ఆ తర్వాత అదే వాటర్ నుంచి ఇలా కిందికి దిగుతాము. కిందికి దిగగానే మనకి చాలా అంటే చాలా గొప్పగా అనిపిస్తుంది చూడంగానే. సో ఇది వచ్చేసి మనకి అమర్నాథ్లో ఉండే శివలింగం ఎలా ఉంటుందో అలా ఇక్కడైతే స్థాపించారన్నట్టు. చాలా బాగుండే ఇది అయితే. మీకు ఈ పాటికి అర్థమవ్వచ్చు అసలు surendrapuri అంటే ఏంటో అర్థమైంది కదండి. సో సేమ్ అక్కడ ఎలా ఉంటాయో అక్కడ విగ్రహాలు ఇక్కడ సేమ్ అలానే కట్టించారండి. సో ఇక్కడ మీకు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కొంచెం లైట్ లైట్గా ఉండే. ఇది స్థాపించిన ఫస్ట్లో అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుండే. అప్పుడు నేను వచ్చినాను. సో నేను చిన్నప్పుడు అయితే వచ్చినా, నాకు ఇంకా బాగా గుర్తుంది. ఎంత గుర్తుందంటే అవంతా కళ్ళకు కట్టినట్టయితే వాళ్ళు చూపించారు. ఇప్పుడు కొంచెం ఎట్లయినా విగ్రహాలు కదండి, పెయింట్ కాబట్టి పేడ్ అయిపోయింది. సో చాలా బాగుండే. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి, ఇదంతా కూడా శివుడు అన్నట్టు. శివునికి ఊరేగింపు చేస్తున్నారు. సో శివునికి పెళ్లి జరుగుతుంది కదా, ఆ టైంలో ఎలా ఉండే, అక్కడ ఋషులు ఎలా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు మనకైతే చూపించారు. ఇక్కడైతే శివపార్వతుల కళ్యాణం జరుగుతుందండి. చాలా బాగుండేది అంతా చూస్తుంటే, కల్లారా చూస్తున్నామా నిజంగా జరుగుతుందా అన్నంత వైభవంగా అయితే చిత్రీకరించారు. చాలా బాగుండే అన్నీ కూడా. ఇక్కడైతే శివుడు మంచిగా నృత్యం చేస్తున్నట్టయితే విగ్రహాలు పెట్టారు. అక్కడ బ్రహ్మ విష్ణు అందరూ అయితే ఉన్నారండి. చాలా బాగుండే. ఇప్పుడు మనం వచ్చేసి ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే మనము దర్శించుకుంటున్నాము. ఎలా అయితే అన్ని శివలింగాలు అయితే ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టారండి. ఇది చూసారా శ్రీశైలం, శ్రీశైలం ఇంకా వివిధ రకాల ఊర్లలో ఉంటాయి కదా శివలింగాలు, అవన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. జనాలు అయితే చాలా మంది అయితే ఉన్న ఉన్నారు నేను చూ షూట్ చేసినప్పుడు. సో అందుకే ఇలా ఉంది. ఇక్కడ చూసారా, ఇది రామేశ్వరంలో ఉన్న శివలింగం అండి. సో అట్లా అట్లా డిఫరెంట్గా ఇది సోమనాథ్ శివలింగము అట్లా మీకు కనిపిస్తున్నాయి కదా పేర్లు. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రతి విగ్రహంకి పక్కన ఇది ఏ ఊర్లో ఉంది, ఏం విగ్రహం, ఏ దేవుడు, ఎలా స్థాపించారు అని చెప్పేసి అన్ని క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. If in case మనకి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకున్న అక్కడ స్కానర్ పార్ట్ అయితే ఉంది. మనం స్కాన్ చేసుకున్నట్టయితే మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. చూసారా ఎన్ని గోపురాలు ఎన్ని ఉన్నాయో. సేమ్ అక్కడ గోపురాలు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే గోపురాలు నివసించారు, సేమ్ అలానే ఉన్నాయి. అండ్ ప్లస్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వేరే రాష్ట్రాల్లో గోపురాలు చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి కదా. సో ఆ విధంగానే ఇక్కడ కూడా అట్లాంటి గోపురాలే పెట్టించారండి. సపోజ్ ఇక్కడ ఉన్నారు కదా అమ్మవారు, అమ్మవారికి సంబంధించిన గోపురం అలానే ఉంటుంది. ఆ స్టేట్లో ఎలా చేశారో ఇక్కడ కూడా సేమ్ అలానే అయితే ఉంటుందండి. చాలా బాగుండే ఇక్కడ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ శివలింగాలు అయితే నేనైతే దర్శించుకున్నాను. సో ఇక్కడ మనకి ఎల్లో కలర్ లైన్ అనేది ఉంటుంది. సో దాన్ని దాటుకుంటూ సేమ్ అలానే వెళ్తుంటే మనం టోటల్ surendrapuri అయితే చూడగలుగుతాం. If in case మనం నచ్చిన చోట వెళ్ళినాం అనుకోండి, మనము అన్ని చూడలేము. సో దానికి తగ్గట్టే మనం వెళ్ళాలి. ఇక్కడ చూసారు ఒక రాక్షసుడి నోట్ నుంచి అయితే మనము లోపలికి అయితే వెళ్తున్నాము. సో నోట్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే వాళ్ళైతే చూపించారు, లైక్ రెడ్ కలర్లో అట్లా. సో ఇక్కడ మనకి ఏం కనిపిస్తుందంటే నరసింహ స్వామి ఉంటారు కదా, స్వామి వారి అవతారాలు అయితే ఇక్కడ మనకైతే కనిపిస్తున్నాయి. తొమ్మిది విగ్రహాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. చాలా బాగుండే చూడడానికి. ఎక్కడ చూస్తామండి మనం ఇన్ని విగ్రహాలని ఒకే చోట? ఇక్కడ చూస్తామండి, అది surendrapuriలో. మనం Yadagirigutta వెళ్ళే మధ్య దారిలో మనకి ఇలా అయితే వాళ్ళు కట్టారండి. చాలా బాగుండే ప్లేస్. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, మీకు చూస్తే అర్థమైపోతుంది, లైక్ ఆకాశం లాగా మబ్బుల మధ్యలో ఉన్నారు కదా స్వామివారు. ఆకాశగంగ పైనుంచి పడుతుంటే శివ శివుడు ఇలా నిల్చున్నట్టు అయితే వాళ్ళు చిత్రీకరించారు. చాలా బాగుండే ఈ ప్లేస్. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అక్కడ చూసారా వెనకాల టాటా I mean crocodile. మనం ఇప్పుడు ఒక ఏమంటారు ఒక జంతువు లోపటి నుంచి అయితే వెళ్తున్నాము. వాళ్ళు ఎంత బాగా క్రియేట్ చేశారంటే ఆ లోపలికి వెళ్ళినాక మనకి డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇది దేవుళ్ళకి సంబంధించింది స్టోరీస్ ఉంటాయి కదా, అవైతే ఇక్కడ రిప్లికాస్ అయితే తీశారు. సో మనకు కాకపోయినా ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. స్టోరీ తెలిస్తే మాత్రం ఇంకా చాలా ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ స్కానింగ్ పార్ట్, దాని చరిత్ర ఏంటి అనేది అయితే క్లియర్గా పెట్టారు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, అమ్మవారు ఇట్లా పడుకున్నారు, ఇక్కడ స్నానం చేసేది అన్నీ కూడా క్లియర్గా అయితే ఇక్కడ స్థాపించారు. చాలా బాగుంటాయి. ఇక్కడైతే కళ్యాణం జరుగుతుంది, అది కూడా ఇక్కడ కట్ చూపించారు. మా పాప అయితే అసలు ఎంత మెచ్చుకోవాలో తనని, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తను ఎవ్రీథింగ్ అయితే చూస్తుంది.
ఏ దేవుడు అన్నీ కూడా క్లియర్గా అయితే అడిగింది. ఇక్కడ బుద్ధుడు ఉన్నారు కదా, సో ఆ స్వామిది ఎలా జరిగింది చరిత్ర ఉంటుంది కదా, స్టెప్ బై స్టెప్ ఎలా ఉంది అని చెప్పేసి అవన్నీ కూడా ఇక్కడ చిత్రీకరించారు. చాలా బాగుండే. పాప అయితే ఎవ్రీథింగ్ అడిగి తెలుసుకుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో ఇలా ఎల్లో లైన్తో మేమైతే వెళ్తూనే ఉన్నాము. సో చాలా బాగుండే ప్లేస్ అంతా కూడా మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి. ఇక్కడ చూసారా అమ్మవారు, కాళిక అమ్మవారు ఎంత బాగుందో చూడడానికి అయితే రెండు కళ్ళు చాలవి. అండ్ ఈ ప్లేస్ అంతా తిరగడానికి కూడా ఫుల్ స్టామినా అయితే కావాలి. లోపలికైతే ఎలాంటి ఫుడ్ అలో చేయరు. అండ్ లోపల వచ్చేసి మనకి క్యాంటీన్స్ ఉంటాయి, అక్కడ ఫుడ్ అయితే మనం తీసుకోవచ్చు. మధ్యలో జ్యూసెస్, జ్యూస్ పాయింట్ అన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడైతే మనం ఒక లోపలికైతే వెళ్తున్నాం. సేమ్ యాజ్ it is ఒక ముసలి అనుకుంటా, ముసలి నోట్లో నుంచి మనం అయితే వెళ్తున్నాము. అండ్ ఇందులో ఏమున్నాయంటే మనకి అమ్మవార్లు ఉంటారు కదా, లైక్ కాళిక అమ్మవారు మెడల్లో ఇట్లా మాలలాగా వేసుకుంటారు కదా, చూస్తున్నారు కదా, అట్లా మహిషమర్దని అంటారు కదా. సో ఆ విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ వీటికి సంబంధించిన స్టోరీ కూడా వాళ్ళు మెన్షన్ అయితే చేశారు. ఎవ్రీథింగ్ అయితే ఇక్కడ క్లియర్గా అయితే ఉంది. మీకు ఆల్రెడీ చూస్తే అర్థమైంది కదా. వన్స్ అక్కడ అమ్మవారిని పెద్దగా పెట్టారు కదా, సో అమ్మవార్లకు సంబంధించిన విగ్రహాలు ఇవన్నీ చూపించారు. అండ్ దేవుళ్ళ మన గుళ్ళు ఉంటాయి కదా, అమ్మవారికి సంబంధించిన గుళ్ళు, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, అట్లా గుళ్ళన్నీ కూడా ఇక్కడ చూపించారు. అండ్ గోపురం కూడా అక్కడ చూసారా, సాయిబాబా గోపురము. అట్లా ప్రతి అమ్మవారికి సంబంధించిన గోపురాలు అట్లా పెట్టారండి. అసలు ఎంత బాగుందో ఈ ప్లేస్, చాలా బాగా కట్టారండి. అండ్ ఈ ప్లేస్ గురించి చెప్పాలంటే ఇది వచ్చేసి కుంద సత్యనారాయణ గారు వాళ్ళ కొడుకు చనిపోయారు. వాళ్ళ కొడుకు పేరు మీద, తన పేరు మీద surendrapuri అనేది స్థాపించారు. ఎంతో గొప్ప ప్రేమ ఉంటే కానీ ఇలాంటిది అయితే చేయరు అనుకుంటాను నేనైతే. చాలా బాగుండే ప్లేస్. మీరు కూడా డెఫినెట్గా అలా యాదగిరిగుట్ట సైడ్ వెళ్ళినప్పుడు, ఈ మధ్య స్వర్ణగిరికి వెళ్తున్నారు కదా, స్వర్ణగిరి కాకుండా ఇలా కూడా వెళ్ళండి. చాలా మంచి టైం అయితే మీరు స్పెండ్ చేయొచ్చు. అండ్ ఫుల్ స్టామినాతోనైతే వెళ్ళాలి. అండ్ ఇది వచ్చేసి నేను పార్ట్స్ లాగా పెడుతున్నాను, ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్లేస్, ఒకటే దానిలో పెడితే గంటలు గంటలు అయితే పడుతుంది. సో అందుకే నేను ఇంకొక పాట కూడా ఉంది, అందులో కూడా చాలా అంటే చాలా బాగుంది. లైక్ మనకి ఏడు కొండలు ఉంటాయి కదా స్వామివారు, అవన్నీ కూడా పెట్టానండి. స్వామివారు ఎలా ఉంటారు, విష్ణుదేవుడు, ఇవన్నీ దేవతల గురించి అంతే అన్నీ అయితే ఉన్నాయి. హనుమంతుడు అవన్నీ కూడా ఉన్నాయి, రామాయణం ఇవన్నీ. సో ఇప్పుడైతే మనము క్యాంటీన్కి అయితే వచ్చినాము. సో క్యాంటీన్ అయితే ఎలా ఉంది అంటే చాలా పెద్ద స్పేస్. క్యాంటీన్లో కూడా మనం అటు ఇటు చూస్తుంటే అన్ని గుళ్ళులానే కనిపిస్తాయి. కూర్చునే ప్లేస్ కూడా స్వాన్ ఉంటుంది కదా, స్వాన్ అలా డిఫరెంట్గా చేశారు. ఇక్కడ చూసారా కుక్కలు సేమ్ రియల్ డాగ్స్ లానే ఉన్నాయి కదా. సో స్పెషల్ అంటే స్పెషల్ ఏంటంటే ఇక్కడ కామధేను ఉంది. ఈ క్యాంటీన్లో కామధేను అయితే ఉంది. సో ఈ కామధేను చూసారా, క్లియర్గా చూస్తున్నట్టయితే ఆ నోరు కూడా కదులుతుంది, ఆ బాడీ అంతా కూడా ఆవు రియల్ ఆవులానే కనిపిస్తుంది. ఒక నిమిషం పిల్లలు అయితే రియల్ అనుకుంటారు, మా పాప అయితే రియల్ అంటే రియల్ అనుకుంది. అసలు ఈ కామధేను స్పెషల్ ఏంటంటే పాలు అయితే డైరెక్ట్ అక్కడి నుంచే వస్తాయండి. సో పొదుగు నుంచి అదైతే ఇంకా స్పెషల్ అనిపించింది. నేను నా చూడడానికే వెళ్ళాను, అసలు నేను అక్కడ tea coffee ఏం తాగలేదు, బట్ చూడడానికే స్పెషల్గా అయితే వెళ్ళిన. సో దాని మెకానిజం కూడా ఆ ఆవులోనే ఉంది. ఈ ఈ కామధేను చూడడానికి అయితే చాలా మంది వచ్చారు. అండ్ ఇక్కడ tea coffee కూడా తాగుతున్నారు. కామధేను అయితే చాలా రియలిస్టిక్ అయితే ఉంది, చాలా బాగుంది ప్లేస్. ఇక్కడికి వచ్చినందుకు ఈ డిఫరెంట్ థింగ్ చూసినా అయితే అనిపించింది. మీకు నచ్చిందండి ఈ వ్లాగ్? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కామధేను నుంచి పాలు వస్తున్నాయి, చూస్తున్నారా? చాలా బాగుంది ఇది.